నమస్తే. మాజీ ముఖ్యమంత్రి YS Jagan కు ప్యాలెస్ల పిచ్చి ఏ స్థాయిలో ఉందో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించుకుంటున్న పార్టీ ఆఫీసులతో తేలిపోయింది. పార్టీ కేంద్ర కార్యాలయాలను తలదన్నేలా జిల్లాలో రాజప్రసాదాల మాదిరిగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఆఫీసులను నిర్మించుకుంటుండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి అధికారంలో ఉన్న పార్టీ ఇలా పార్టీ ఆఫీసులు నిర్మించుకోవటం సహజమే. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇలానే నిర్మించుకుంది. కానీ ఎంత అవసరమో అంత మేర మాత్రమే సక్రమమైన స్థలాల్లో పార్టీ ఆఫీసులు కట్టుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అప్పనంగా కాజేసిన స్థలాల్లో పార్టీ ఆఫీసుల పేరుతో ప్యాలెస్లు కట్టుకునడమే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ వైసీపీ ఆఫీసుల వ్యవహారంలో తవ్వే కొద్ది అక్రమాలు బయటకు వస్తున్నాయి. వాటికి భూముల కేటాయింపు నుంచి నిర్మాణాల వరకు అన్ని అడ్డగోలు వ్యాపారాలే అని స్పష్టమవుతోంది. పైగా క్విడ్ ప్రోక్రో అంశం కూడా తెర మీదకు వస్తుంది. తాడేపల్లిలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వైసీపీ ఆఫీస్ను ఇప్పటికే అధికారులు కూల్చివేశారు. దానికి సంబంధించి Mangalagiri Tadepalli municipal corporation report ఇచ్చిన నోటీసుల్లో దాని యజమాని రామ్కీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని పేర్కొనడం వైసీపీ ఆఫీసుల వెనక పెద్ద తతంగమే నడుస్తుందని అర్థమవుతోంది. సదరు ఓనర్ రాంకీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే వైసీపీ ఆఫీస్ పేరుతో దాన్ని ఎందుకు నిర్మిస్తున్నారనే ప్రశ్న బయటకొచ్చింది. నిబంధనలన్నీ గాలికొదిలేసి ఆ స్థలాన్ని వైసీపీ ప్రభుత్వం కేటాయించింది. యజమానిగా రాంకీ సంస్థ ఉంది. ఇదెలా సాధ్యం? రామ్కీకి ఆ స్థలాన్ని వైసీపీ అమ్మేసిందా, లేదా సబ్లీజ్కు ఇచ్చిందా, లేదా నిర్మాణం కోసం కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారా? ఇలా అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఇంకా జిల్లాలో వైసీపీ ఆఫీసుల నిర్మాణ పనులను కూడా రామ్కీ సంస్థ చేస్తుంది. కాంట్రాక్ట్ ఇచ్చినట్లుగా రికార్డులు అయితే లేవు. మరి వందల కోట్లతో రామ్కీ సంస్థ వైసీపీ భవనాల్ని ఎందుకు కడుతోంది? ఇక్కడ క్విడ్ ప్రోకో జరిగిందనే అభిప్రాయం కూడా బలంగా ఉంది. వైసీపీ రాజ్యసభ ఎంపీ అయిన అయోధ్య రామిరెడ్డికి చెందిన సంస్థే ఈ రామ్కీ నిర్మాణ సంస్థ. ఇరవై ఆరు జిల్లాలు, ప్రధాన పట్టణాలు, నగరాల్లో జగన్ ప్రభుత్వం వైసీపీ ఆఫీసుల కోసం రెండు ఎకరాల చొప్పున అత్యంత ఖరీదైన ప్రభుత్వ భూములను కట్టబెట్టింది. సుప్రీంకోర్టు గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు, మార్గదర్శకాలకు విరుద్ధంగా కుంటలు, చెరువులు కూడా నామమాత్రపు లీజుల పేరుతో దారాదత్తం చేశారు. అనుమతులు లేకుండా అన్ని అక్రమ నిర్మాణాలే. వివిధ శాఖల అనుమతులు లేవు, పంచాయతీలు, మున్సిపాలిటీల అనుమతులు అంతకన్నా లేవు, లీజ్ ఒప్పందాలు కూడా లేవు. వైసీపీ వద్ద రిజర్వ్ నిధులు వందల కోట్ల మేర ఉన్నాయి. వాటితోనే పార్టీ ఆఫీసుల నిర్మాణం చేపట్టవచ్చు. కానీ బదులుగా రామ్కీ గ్రూప్ ఖర్చుతో చేయిస్తుండటం వెనుక ఎంతటి అవినీతి జరిగిందో అర్థమవుతోంది.